దేశంలోని NDA పాలనలో జరుగుతున్న మూకదాడులకు అడ్డుకట్ట వేయాలి. Social democratic party of India SDPI నిరసన. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్ మండలం 24/7/2024 స్థానిక అంబేద్కర్ కూడలిలో social democratic party of India SDPI ఆధ్వర్యంలో దేశంలో ముస్లింలపై జరుగుతున్న మూకర దాడులకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా social democratic party of India Shri Sathya Sai జిల్లా అధ్యక్షులు అబ్దుల్ హసీబ్ గారు మాట్లాడుతూ గత 2024 లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత దేశంలో ముస్లింలపై సంఘ్ పరివార్ మూకదాడులు మరింత పెరగడం జరిగిందని association for protection civil rights APCR ప్రతినిధులు పత్రికా ప్రకటన ద్వారా ఇచ్చిన నివేదికలో లోక్సభ ఫలితాల తర్వాత 8 హత్యలు, 6 మూకదాడులు చట్టవిరుద్ధంగా బుల్డోజర్తో 3 ఇళ్లు కూల్చివేత చేయడం జరిగిందని, ఈ దాడులు నిర్వహించిన దుండగులపై ఎటువంటి చర్య నిర్వహించకపోవడం చాలా విచారమని, కేంద్ర హోంమంత్రి దీనిపై వెంటనే స్పందించి నిందితులకు కఠినంగా శిక్షించాలని తెలిపారు. ఇండియా కూటమి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గత పార్లమెంట్ సమావేశంలో దేశ ప్రజలను ఉద్దేశించి హిందూ మతంలోని శివుని ఆజ్ఞ డరో మత్ డరావో మత్ అని ఉందని, దేశ ప్రజలు ఇక భయపడాల్సిన అవసరం లేదన్నట్టు తెలపడం జరిగింది. కానీ ఈ సంఘ్ పరివార్ వారు చేస్తున్న మూకల దాడుల గురించి పార్లమెంట్లో ఎందుకు మాట్లాడడం లేదు? ముస్లింలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటున్న ఈ సోకాల్ సెక్యులర్ పార్టీలు ముస్లింలపై జరుగుతున్న దాడులపై ఎందుకు స్పందించడం లేదని, ఎవరితో భయపడుతున్నారు, ముస్లింలపై వివక్షను మానుకోవాలని ఈ సందర్భంగా తెలియచేయడం జరిగింది. ఈ సందర్భంగా social democratic party of India SDPI దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న నిరసన కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్ పట్టణ అంబేద్కర్ కూడలి వద్ద నిర్వహించిన కార్యక్రమం ద్వారా డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు Abdul Haseeb, general secretary Abdul Habib, secretary Maulana Amjad మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు.